రీజనల్ రింగ్ రోడ్లో భూములు కోల్పోతున్న బాధితులు తమకు ఎకరాకు బహిరంగ మార్కెట్ రేటు కన్నా మూడు రెట్లు పెంచి నష్టపరిహారాన్ని అందించాలని గజ్వేల్ ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. కేవలం కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ను మార్చారని తెలిపారు. తమ భూములు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నందున భూమి విలువ ఎకరాకు కోటికి పైగా వస్తుందని, ప్రభుత్వ ధర ప్రకారం నష్టపరిహారాన్ని చెల్లిస్తే కేవలం లక్షల్లో మాత్రమే వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూములు కోల్పోయిన తర్వాత రోడ్డు పక్కన ఉండే భూమి విలువ మరింత పెరుగుతుందని, అందుకే తమకు బహిరంగ విలువ కన్నా మూడు రెట్లు పెంచి ఇవ్వాలని, లేదంటే రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే తమకు భూమికి బదులు తిరిగి భూమిని ఇచ్చి తమ కుటుంబంలోని ఒకరికి ఉద్యోగాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చే వరకు వారికి సహకరించమని రైతులు తెలిపారు.
మా రెవెన్యూలో నూ ఎన్ని ఎకరాలు? నూట ఎనభై ఎకరాలు పోతున్నది. మా మొత్తం అందులో ఉన్న రైతులు కూడా మొత్తం బాధితులు. ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులే. అందులో పది ఎకరాలు ఉన్న వారు ఒక్కరు లేరు. ఆ నష్టపరిహారం అనేది ఎక్కువ కూలిపోతున్నాము. అయితే గవర్నమెంట్ ముందు అలా అలాట్మెంట్ ప్రకారం తీసుకోవాలంటే మన గజ్వేల్ లోపలికి వస్తుంది, తూప్రాన్ లోపలికి వస్తుంది, జగదేవ్పూర్ కూడా లోపలికి వస్తుంది. ఆ అలాట్మెంట్ తీసుకొని పొమ్మని మేము కోరుతున్నాము. కలెక్టర్ని కానీ, ఆర్డీఓను కానీ, మన సీఎం కూడా అదే ప్రకారం కోరుతున్నాము. ఈ అలాట్మెంట్ మార్చుకోమని అంటున్నాము. లేదంటే అలాట్మెంట్ మార్చుకొని వెడల బహిరంగ మార్కెట్ వాళ్ళవి మాది మూడు కోట్లు ఉంది, అందులో తొమ్మిది కోట్లు అని ఇవ్వండి మాకు. మేము మొత్తం నష్టపోతున్నాము, కూలిపోతున్నాము. మాకు బతకడానికి భూమే లేదు. నా నాకు ఉన్నది ఒక ఎకరము ముప్పై రెండు గుంటలు. అందులో ఒక ఎకరము పద్దెనిమిది గుంటలు పోనే పోతుంది. అందులో మిగిలేది పన్నెండు గుంటలే. ఆ పన్నెండు గుంటలు దుమ్ముకే దొడాన కొట్టుకపోతాను నేను. ఇక అన్న నేను నష్టపోయి నేను నా పిల్లలతో పాటు ఇంత పురుగుల మందన తాగి చేస్తాం కానీ భూమి వేయడానికి మేము సిద్ధం లేము. లేదంటే అలాట్మెంట్ మార్చుకోండి అని కోరుతున్నాం గవర్నమెంట్ను కూడా, ఆర్డీఓను కూడా, కలెక్టర్ కూడా. వాళ్ళకి దయచేసి చెప్తున్నాం, ప్రతి ప్రతి వందనాలు చేసి చెప్తున్నాము, అందరు కూడా చెప్తున్నాము, మీ మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాము, అదే చెప్తున్నాము. మన తప్పుకుంటే క్షమించండి. దీనిలో మేము భూమి ఇవ్వడం అనేది జరగదు. అసలు భూమి ఇవ్వాలంటే రైతుకు సరైన రేటు కట్టియండి, లేదంటే భూమి భూమి అని ఇవ్వండి, అట్లయితేనే మేము ఇస్తాం.
నాది త్రిపుల్ ఆర్ రోడ్డు నాలుగు ఎకరాలు పోతున్నది. మాది హెచ్ఎండిఏ. మాది ఇక్కడ నాలుగు కోట్లు పలుకుతున్నది. దానికి గవర్నమెంట్ మేడం గారు ఏం చెప్తున్నారంటే, మా యాక్ట్ ప్రకారము మేము రోడ్డు తీసుకోవాలని అనుకుంటున్నాం. కాబట్టి మేమేమంటున్నామంటే మా పరిహారం కానీ లేకుంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి మేము నష భూమి ఇవ్వలేము. కావున మాకు బహిరంగ మార్కెట్ మూడు రేట్లు ఇవ్వాలని కోరుతున్నాము. లేని యెడల అలైన్మెంట్ చేంజ్ చేసుకోవాలని కోరుతున్నాము. మరియు మాకు జీవనోపాధి కూడా మేము మొత్తం కోల్పోతున్నాం కాబట్టి మాకు ఏదైనా ఉద్యోగమా ఏదైనా కావాలని మేడంను అడగడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని ఈ ఈ రోడ్డు ఒకవేళ తీసుకున్నట్టయితే మాకు ఇదే రోడ్లో మాకు భాగస్వాములను చేయాలని మేము కోల్పోతున్నాం కాబట్టి మేము భాగస్వాములు చేసి మాకు ఇది ల్యాండ్ దాని పక్కనే ల్యాండ్ ఇవ్వాలని కూడా మేము కోరుతాము.
పాపయ్య అనే రైతును నాకు ఎకరా ఒక్క గుంటనే ఉన్నది. ఈ త్రిబుల్ ఆరు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఓఆర్ఆర్ నుంచి ఇంత అవసరం ఉన్నదా? కనీసం ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్ల వరకు పాత అలాట్మెంటు చేంజ్ చేసుకోగలరు. మా మా విలేజ్ హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలకు వెళ్ళిపోయింది. మూడు కోట్లు వాల్యూ ఉన్నది. దాన్ని త్రిబుల్ చేసి మాకు డబ్బులు ఇవ్వగలరని లే, మరి ఇట్లాంటి భూములు మేము ఇవ్వలేము. ఒకవేళ ఇచ్చినా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. మేము ఇక్కడ ఆర్డీఓ దగ్గరికి వచ్చి మాకు సరి అయిన న్యాయం చేయాలి అని మేడంను వేడుకున్నాము. సరే మీకు న్యాయం చేస్తాను నేను అని ఒప్పుకున్నది. మరి మా ఇంత దగ్గర అవసరమా ఈ త్రిబుల్ ఆరు? ఇది కేసీఆర్ ఫామ్ హౌస్ గురించి తీసుకెళ్ళిన అలాట్మెంట్, ఇది పాత అలాట్మెంటు. రేట్లు తక్కువ ఉన్నాయి అక్కడ. మాది హెచ్ఎండిఏలే, మా గజ్వేలు, మా వర్గల్ మండలు హెచ్ఎండిఏలో పోయింది. దీని రేటు మూడు కోట్లకు ఉన్నది కాబట్టి మా భూములు మాత్రం మేము ఇవ్వము. మాకు ఎకరా భూమి నుంచి స్టార్ట్ చేస్తే ఒక ఐదు వందల గజాల ఇళ్ళ, ఒకరి ఇంట్లో ఒకరికి ఉద్యోగమా, ఏమి ఇవ్వగలుగుతారు? అలాంటి ఒప్పుకున్నప్పుడే మేము ఇక్కడికి వచ్చి మేము మేడంతో మాట్లాడతామని చెప్పి ఇప్పుడే మా వాంగ్మూలం రాసి ఇవ్వడం జరిగింది.